Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. నేను పావు కిలో బంగాళదుంపలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసి ముక్కలు కోసి పెట్టుకోవాలి. బంగాళదుంపలు చెక్కు తీయటం అయిపోయిందండి. వీటిని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా కట్ చేసుకోవాలి. బంగాళదుంపలు కట్ చేయటం అయిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు చిటపటమన్నాక ఒక రబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని మూత పెట్టకుండానే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వంట చేతగాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బంగాళదుంప ఫ్రైని. 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వెంటనే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మీరు తినగలిగినంత కారం వేసుకోండి. ఈ కారం అంతా ఫ్రైలో కలిసే వరకు కలుపుకోవాలి. కారం కూడా ఫ్రై అయిపోయిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. బంగాళదుంప ఫ్రై రెడీ అయిందండి. ఇది పప్పు, సాంబారు, రసంలో సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.